S news కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలను దోచుకుంటున్న ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలి. జిల్లా వ్యాప్తంగా సిపిఐ ఆందోళనలు. భక్తి శ్రద్ధలతో శివరాత్రి వేడుకల పూజలు నిర్వహించాలి. క్షేమంగా ఇంటికి చేరుకోవాలని ఆకాంక్షించిన అర్చకులు. శివరాత్రి వేడుకలకు ముస్తాబైన పోలతల క్షేత్రం. ఈ రోజు నుంచే ఈ క్షేత్రానికి భారీగా తరలివస్తున్న భక్తులు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రులు ఫీజుల పేరుతో దోచుకుంటున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కడప ఆర్డీఓ కార్యాలయం ఎదుట వారు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రైవేట్ ఆసుపత్రుల నిర్వాహకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఫీజులు, స్కానింగ్, మెడికల్ టెస్టుల పేరుతో లక్షల రూపాయలను దోచుకుంటున్నారని విమర్శించారు. పేదవాడు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాలి అంటే ఆస్తులను సైతం అమ్ముకునేలా తయారయ్యారన్నారు. అడ్మిట్ పేరుతో స్కానింగ్ చేయాలంటూ, మెడికల్ టెస్టులు చేయాలంటూ ఒక్కొక్క దానికి వేల రూపాయలు వసూలు చేస్తున్నారన్నారు. ఇన్ని జరుగుతున్నా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పేద ప్రజలను దోచుకుంటున్న ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి జీవించే హక్కు రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులో భాగంగా వైద్యం అందించేటువంటి బాధ్యత కూడా పాలక ప్రభుత్వాల పైన ఉంది. అయితే ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజలకు సకాలంలో మెరుగైన వైద్యం అందక ప్రాణాలు హరి అనేటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒకవైపు ఏమో ప్రజల ఆరోగ్యం పట్ల అవేర్నెస్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజల యొక్క అవసరాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని కార్పొరేట్ హాస్పిటళ్ళు దోపిడీకి అడ్డు అదుపు లేకుండా ఇవాళ పెరిగిపోతా ఉంది. అవసరం లేకపోయినా వైద్య పరీక్షలు, అనవసరమైనటువంటి మందులు కట్టబెట్టేటువంటి పరాకాష్ఠకు ఇవాళ చేరుకుంది. ఎంత స్థాయికి చేరుకుందంటే ఎక్స్పైర్డ్ మందులు కూడా విక్రయించేటువంటి పరిస్థితి, వాటిని ప్రజలకు కట్టబెట్టేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతా ఉంది. పరీక్షల పేరుతో కోట్ల రూపాయలు కొల్లగొట్టేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతా ఉంది. ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఓపీ కంటే ఇన్ పేషెంట్ కాస్ట్ అమాంతం పెరుగుతా ఉంది. ఇవాళ మెడికల్ స్టోర్ నడుపుకోవాలంటే వారు నలభై శాతం నుంచి యాభై శాతం ఆ డాక్టర్కు చెల్లించాలి. లేకపోతే వైద్య పరీక్షల నిమిత్తం ఎవరైనా అక్కడ సెంటర్ పెట్టుకోవాలంటే నలభై నుంచి యాభై శాతం డబ్బులు ఇవాళ పర్సంటేజ్ చెల్లించాలంటే వైద్యంలో ఏ విధమైనటువంటి దోపిడీ జరుగుతా ఉందో అర్థమవుతా ఉంది. నకిలీ మందులు ఇష్టారాజ్యంగా విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. మెడికల్ స్టోర్లలో ఎక్కడే కానీ సర్టిఫైడ్ ఫార్మసిస్టులు లేనటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. కొన్ని ప్రాంతాలలో, గ్రామాలలో, లేకపోతే సెమీ అర్బన్ ప్రాంతాలలో ఇష్టారాజ్యంగా నకిలీ డాక్టర్లు ఏ ఎట్ట పడితే అట్ట వైద్యం చేస్తా ఉన్నారు. ఏదైనా జరిగితే అధికారులు నా మాత్రం చర్యలు తీసుకోవడం తప్ప ఎక్కడే కానీ నియంత్రణ లేనటువంటి పరిస్థితి. ఇవాళ మెడికల్ కు సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య శాఖ నియంత్రణ పూర్తిగా తప్పుకున్నటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఫార్మసీ మాఫియా రెచ్చిపోయేటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజల ఆరోగ్యానికి భద్రత లేనటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో పాలక ప్రభుత్వాల్లో పదే పదే కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకురావాలి, జనాభా ప్రాతిపదికన డాక్టర్ల నియామకం జరగాలి, అందుకు అనుగుణంగా హాస్పిటల్లో పెట్టాలంటే, ఆ వైద్య సేవలు పెట్టాలంటే ఇవాళ నిర్మించేటువంటి హాస్పిటల్లను కూడా పీపీపీ మోడల్లో ప్రైవేటు కంపెనీలకు, ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి ప్రజల ప్రాణాలను అమ్మకానికి పెట్టేటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మెడికల్ను, ఫార్మసీ మాఫియాను అరికట్టాలి, ప్రజల ప్రాణాలను కాపాడాలని అనేటువంటి నినాదం పేరుతోటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టింది. ఇప్పటికైనా ప్రభుత్వము నిర్దిష్టమైనటువంటి చర్యలకు ఉపక్రమించకపోతే ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
దళిత కుటుంబంలో జన్మించి ముఖ్యమంత్రి పదవిని అధిరోహించిన దామోదరం సంజీవయ్య యావత్ భారతదేశానికి ఆదర్శమని కడప జిల్లా రెవెన్యూ అధికారి విశ్వేశ్వర నాయుడు పేర్కొన్నారు. కలెక్టరేట్లో దివంగత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య నూట ఐదవ జయంతి వేడుకలు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సమాజ శ్రేయస్సు కోసం జీవితాన్ని అంకితం చేసిన నిష్కళంక, నిస్వార్థ, నిరాడంబర నేత దామోదరం సంజీవయ్య అని ప్రశంసించారు. దివంగత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య ఒక దళిత కుటుంబంలో జన్మించి అత్యున్నత పదవులను అధిరోహించడం భారతదేశం మొత్తం గర్వించదగ్గ విషయమన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భారత ప్రజాస్వామ్య చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారన్నారు.
మాతరం సుహాసిని సుమధురవాసిని వందే మాతరం.
లాకప్లో పడేస్తారు. అంత మంచి వ్యక్తి. అతని పైన నెహ్రూకి అన్ని కంప్లైంట్లు పెట్టారు, అతను సీఎంగా పనికిరాడు అనేసి. అరే ఏంట్రా అనేసి ఆయన ఒక వ్యక్తిని పంపించాడు, అతని విషయం కనుక్కొని రాని. అతను కర్నూలుకు, హైదరాబాద్లో దిగి కర్నూలుకు వచ్చి అట్లా పోతా ఉన్నాడు వాళ్ళ ఊర్లో. పోతా అంటే ఓ చోట పొయ్యి మంటేసుకొని ఊదుకుంటా ఉంది ఒక ఆమె. ఆమెను పోయి అడిగినాడమ్మా, ఇక్కడ దామోదర సంజీవయ్య ఇల్లు ఎక్కడ అని.
ఇదే నాయన అని చెప్పింది. నీకేమవుతాడంటే నాకు ఆ కొడుకు అవుతాడయ్యా అని చెప్పింది. ఆమెను చూసి, ఆమె పొజిషన్ చూసి వెంటనే ఆయన మొత్తం ఇలా ఉంది, ఇతని పైన అనవసరమైన ఇవి పెట్టారు అనేసి చెప్పారంట నెహ్రూకి. అప్పుడు నెహ్రూ తెలుసుకొని అతను మళ్ళీ ముఖ్యమంత్రిగా చేశాడు. తర్వాత తన మినిస్టర్ ముఖ్యమంత్రిగా ఉండి రిజైన్ చేస్తే మళ్ళీ తన దగ్గర సెంట్రల్ మినిస్టర్గా చేసుకున్నాడు. అతనే కాదు, అతను చనిపోయిన తర్వాత మళ్ళీ లాల్ బహదూర్ శాస్త్రి వచ్చాడు. లాల్ బహదూర్ శాస్త్రి దగ్గర పనిచేశాడు. లాల్ బహదూర్ శాస్త్రి తర్వాత ఇందిరాగాంధీ గారి దగ్గర కూడా పనిచేశాడు. అంత నిజాయితీపరుడు, చాలా మంచి వ్యక్తి. అంత పేరు, అంత నిజాయితీపరుడికి ఇంత పేరు రాలా మన దగ్గరికి. ఎవరు పిల్లలు కూడా అమ్మాయి అది ఏదైనా టెక్స్టైల్స్లో మేము చదువుకున్నాం, మీరు కూడా బాగా చదువుకోవాలి హాస్టల్లో. ఇప్పుడు మేము చదివేటప్పుడు ఇట్లా హాస్టల్స్ ఇట్లంతా ఉండేవి కాదు. అమ్మాయిలకైతే అసలు హాస్టల్ ఉండేదే కాదు. బాగా చదువుకోవాలా. ఓకే.
మహాశివరాత్రి సందర్భంగా కడప జిల్లా వ్యాప్తంగా జరిగే వేడుకలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు కడప రెవెన్యూ డివిజనల్ అధికారి జాన్ ఎర్విన్ తెలిపారు. ప్రముఖ క్షేత్రాలతో పాటు అన్ని శివాలయాల్లో ఏర్పాట్లు చేశామన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ రేపు కడప జిల్లా వ్యాప్తంగా జరగబోయే మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రముఖ శైవ క్షేత్రాలైన పోలతల నిత్య పూజ కోన, అల్లాడుంపల్లి వీరభద్రస్వామి ఆలయం, సంగమేశ్వర స్వామి ఆలయంతో పాటు ఇతర శైవ క్షేత్రాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేశామన్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రముఖ క్షేత్రాలకు ఆర్టీసీ బస్సుల సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేశామన్నారు. అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
సంవత్సరము మరి ఉచిత బస్సు ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం బట్టి ఇంకా ఎక్కువ మంది వస్తారని ఆశిస్తున్నాము. దాన్ని తగిన రీతిగా ఒక ట్వంటీ పర్సెంట్ పీపుల్ ఎక్కువ వస్తారనే భావంతోనే దాని తగ్గట్టు ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది. సో ప్రతి చోట కూడా మరి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా రవాణా వ్యవస్థ కూడా సదుపాయాలు ప్రాపర్గా ఏర్పాటు చేశాము. వాటితో పాటు ఇంకా భక్తులు అక్కడ మనకి ఎవరైతే ఈ కోనేటి దగ్గర మరి యొక్క స్నానాలు ఆచరిస్తారో దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ, ఇంకా ఈ యొక్క క్యూ లైన్స్ కానీ, అదేవిధంగా ప్రసాదాలు కానీ అన్నీ కూడా ప్రాపర్ ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులందరికీ కూడా మరి అద్భుతమైన దర్శనం కావాలి, అదేవిధంగా మంచి శివరాత్రి అనుభవం కావాలనే ఉద్దేశంతో ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో పాటు మరి అనేక మంది డిపార్ట్మెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి కలెక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో మా కలెక్టర్ సార్ తరపు నుంచి ఒక చిన్న సజెషన్ అయితే ఏమిటంటే, మరి ఈ యొక్క ఏవైతే టెంపుల్స్ ఉన్నాయో మరి కొండల మీద కొంచెం పైకి ఎక్కి వెళ్ళవలసి ఉంటుంది. ఎస్పెషల్లీ నిత్య పూజ కోన లాంటి చోటుకు వెళ్ళాలంటే చాలా పైకి కొండ ఎక్కాల్సి ఉంటుంది. సో హార్ట్ పేషెంట్స్ కానీ అదేవిధంగా బాగా వయోవృద్ధులు కానీ ఎవరైనా ఉంటే కొద్దిగా అవాయిడ్ చేస్తే కొద్దిగా బాగుంటుందని. బట్ అయినప్పటికీ కూడా వాళ్ళ భక్తి రీత్యా మేము ఎటువంటి వేరే విధంగా చేయడం లేదు. బట్ ఏంటంటే అయినా మా తరపు నుంచి కూడా మెడికల్ ఎక్విప్మెంట్స్, అదేవిధంగా ప్రాపర్గా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మెడిసిన్తో సహా మొత్తం అంబులెన్సెస్ అన్ని కూడా పెట్టున్నాము. అదేవిధంగా ఎటువంటి ఫైర్ ప్రమాదాలు కలగకుండా ఫైర్ ఇంజన్స్ కానీ ప్రాపర్గా అడ్రస్ చేశాము. సో ప్రాపర్ మెడికల్ టీమ్స్, అదేవిధంగా మల్టీ డిసిప్లినరీ టీమ్స్ కూడా అన్నీ కూడా అక్కడ ఉంటున్నాయి. సో భక్తులందరూ వచ్చి మరి గొప్ప అద్భుతమైన అనుభూతితో ఈ యొక్క శివరాత్రిని జరుపుకోవాలని మనందరికీ ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మీడియా మిత్రుల యొక్క సహకారం కూడా ఉంటుందని ఆశిస్తున్నాం. Thank you so much.
Shivaratri సందర్భంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా కడప జిల్లా వ్యాప్తంగా శివాలయాలకు వెళ్లి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఇక్కడ ఎటువంటి తోపులాటకు గురి కాకుండా క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య అధ్యక్షులు విజయ్ భట్టర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలోని అన్ని ప్రముఖ శైవక్షేత్రాలతో పాటు అన్ని శివాలయాల్లో శివరాత్రి సందర్భంగా నిర్వహించే పూజలలో ప్రతి ఒక్కరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాలన్నారు. అధికారులు పోలీస్ శాఖకు సహకరిస్తూ వారు సూచిస్తున్న సూచనల మేరకు నడుచుకుని ప్రతి ఒక్కరూ వారికి సహకరించాలన్నారు. శివనామస్మరణ చేసుకుంటూ జరిగే కళ్యాణ మహోత్సవంతో పాటు లింగోద్భవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని తిరిగి ప్రతి ఒక్కరూ ఇంటికి క్షేమంగా చేరుకోవాలని శివుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
నమః శివాయ. ఫిబ్రవరి పదహైదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనగా రేపటి రోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి ఒక్క శైవ క్షేత్రంలో విశేషమైనటువంటి ఉత్సవాలను కూడా జరుపుటకు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో నిర్ణయించడమైంది. అందులో భాగంగానే ఈ యొక్క శివరాత్రి రోజు ఆ పరమేశ్వరునికి లయ శృతి కారకుడైనటువంటి ఆ పరమేశ్వరుని ఎవరైతే ఆ లింగాకారానికి ఉండేటువంటి ఆ స్వరూపమైనటువంటి ఆ పరమేశ్వరునికి అభిషేకం చేసి ఆ స్వామివారి యొక్క జాగరణ కళ్యాణోత్సవాలు పాల్గొంటారో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందట. సమస్త అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగుతాయట. అంత విశేషమైన మహాశివరాత్రి పర్వదినం రోజు రేపటి రోజు మన యొక్క కడప జిల్లాలో ఉండేటువంటి అతి పురాతనమైనటువంటి శైవక్షేత్రాలు నిత్యపూజ కోన, కొలతల, పల్లాడుపల్లి దేవస్థానాల్లో విశేషంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు పోలీసు వారి జిల్లా పోలీస్ యంత్రాంగము, అధికార యంత్రాంగం కూడా పకడ్బందీగా భక్తులందరికీ కూడా తగిన విధమైనటువంటి వసతులతో అన్ని విధాలా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ విశేషమైన మహాశివరాత్రిలో ఉండేటువంటి భక్తులందరూ కూడా శివ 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 అని శివనామస్మరణ చేసుకుంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోండి. ఆ పరమేశ్వరుని దర్శించడం వలన విశేష ఫలాలన్నీ కూడా కలుగుతాయి. కళ్యాణోత్సవాలు రేపటి రోజు రాత్రి పన్నెండు గంటల నుండి లింగోద్భవ సమయంలో ఆ పరమేశ్వరుని అభిషేకించడం వలన విశేష పుణ్యఫలాలను కూడా సిద్ధిస్తాయి. అంత విశేష శివరాత్రి రోజు భక్తులందరూ కూడా ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఈ కైంకర్యాలందరూ కూడా పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తూ, అలాగే దేవాదాయ దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు జిల్లా పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం అంతా కూడా భక్తులందరూ తగినటువంటి సూచనలు ఇస్తూ ఉన్నారు. కావున కొండ కోణాల్లో వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా అక్కడ ఉండేటువంటి రద్దీ దృష్ట్యా జాగ్రత్తగా పోలీసు వారి యొక్క హెచ్చరికను పాటిస్తూ ఆ భగవంతుని దర్శనం చేసుకుని అందరూ క్షేమంగా మీ యొక్క ఇల్లు చేరుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ, తోపులాటలన్నీ కూడా తోసుకోకుండా నిదానంగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని, చిన్నపిల్లలు ముఖ్యంగా పదేళ్లలోపు ఉండేటువంటి పిల్లలను దయచేసి ఈ యొక్క ఎక్కువ రద్దీ ఉండేటువంటి ప్రాంతాల్లో తీసుకువెళ్ళొద్దని మరోసారి మనవి చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఎక్కువ పొలతల నిత్య పూజ కోన ఎక్కువ జనాభా ఉండటం వలన, లక్షలాది మంది భక్తులు రావడం వలన ఆ రోజు ఎక్కువ రద్దీ ఉంటుంది. కావున భక్తులు గమనించి ముఖ్యంగా వయోవృద్ధులు దాదాపు అరవై ఏళ్ళు పైబడేటువంటి వ్యక్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని రావాల్సిందిగా, ముఖ్యంగా ప్రభుత్వం యొక్క జిల్లా అధికార యంత్రం యొక్క సూచనలు అందరూ కూడా పాటిస్తూ ఈ మహాశివరాత్రి పర్వదినం జరుపుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య జిల్లా అధ్యక్షులు విజయ భట్టర్.
కడప జిల్లాలో మహాశివరాత్రి వేడుకల ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. రేపు మహాశివరాత్రి కావడంతో జిల్లాలోని ప్రధాన క్షేత్రాలలో పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకుంటున్నారు. పోలతల మల్లేశ్వర స్వామి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు చేరుకుంటున్నారు. పెండ్లిమర్రి మండలంలోని పొలతల మల్లేశ్వర స్వామి ఆలయానికి ఈ రోజు నుంచి భక్తులు చేరుకుంటున్నారు. స్వామివారికి విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తున్న అర్చకులు విచ్చేస్తున్న భక్తులకు మంగళహారతులు అందచేయడంతో పాటు తీర్థ ప్రసాదాలు అందిస్తున్నారు. కోనేరులో సీతారామ లక్ష్మణుడు తలస్నానాలు చేసి పునీతులయ్యారని పురాణాలు చెప్తున్నాయి. మహాశివరాత్రి పండుగ రోజున పోలాతల మల్లేశ్వర స్వామిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. రేపు జరగబోయే మహాశివరాత్రి వేడుకలకు వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి తరలి రానున్నారు. ఇప్పటికే ఆలయ పరిసర ప్రాంతాల్లో దుకాణాలను ఏర్పాటు చేస్తున్నారు.
కడప జిల్లాలో రాజంపేట పట్టణం మన్నూరులో ఈరోజు ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. రెండు కుటుంబాల మధ్య చోటు చేసుకున్న గొడవ తీవ్ర ఘర్షణకు దారితీసింది. మన్నూరులో జరిగిన ఈ ఘర్షణ ఇద్దరు కుటుంబాల మధ్య ఉన్న ఆస్తి తగాదాలే కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనలో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించగా గాయపడిన వారిని చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు.
కొంచెం ఉన్నా వీడియో తీయద్దు.
పోయినామని మాకు పైనుంచి ఇబ్బంది ఉండకూడదు కదా. పోయినామని మాకు పైనుంచి ఇబ్బంది ఉండకూడదు కదా.
కొంచెం ఉన్నా వీడియో తీయద్దు. కొంచెం ఉన్నా వీడియో తీయద్దు.
పోయినామని మాకు పైనుంచి ఇబ్బంది ఉండకూడదు కదా.
మద్యం మత్తులో ఇద్దరి స్నేహితుల మధ్య గొడవ చివరికి హత్యకు దారితీసిన సంఘటన కడప జిల్లా ప్రొద్దుటూరులో చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. ప్రొద్దుటూరులోని నాగులకట్ట వీధికి చెందిన వినయ్, సుబ్బులు ఇద్దరు స్నేహితులు. ఈ రోజు మధ్యాహ్నం మద్యం సేవించడానికి వినయ్ ఇంటికి వెళ్లిన సుబ్బు ఇద్దరు కలిసి సాయంత్రం వరకు ఫుల్ గా మద్యం సేవించారు. మద్యం మత్తులో ఇరువురికి మాట మాట పెరిగి గొడవ పడ్డారు. దీంతో వినయ్ సుబ్బును మద్యం సీసాతో పొడిచి హత్య చేశాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన వినయ్ భార్య అక్కడ పరిస్థితిని చూసి పోలీసులకు సమాచారం అందించింది. సంఘటన స్థలాన్ని Proddatur A S P Vibhu Krishna, three town పోలీసులు పరిశీలించారు. ముద్దాయి వినయ్ ను అదుపులోకి తీసుకుని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
కనీసం సెల్ అని ఉందిరా ఆయనకి.
రే సెల్లు ఉందిరా, పోయిన దగ్గర సెల్లు లేదు.
సార్ లేదు సార్. లేదు సార్.
ఎట్రా బండి తీస్తా సార్.
వచ్చారా? వస్తున్నారా?
అక్కడ ఇది ఇంత ఇంజరీ ఇక్కడ బ్లడ్ ఓకే.
ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేసే మెడికల్ ఫార్మా మాఫియాను అరికట్టాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో బద్వేల్ ఆర్టీఓ ఆఫీస్ నుంచి నాలుగు రోడ్ల పూల అంగళ్ల వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ మెడికల్ డ్రగ్స్ మాఫియా అరికట్టడంలో విఫలం చెందారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. విచ్చలవిడిగా నకిలీ మందులు అమ్ముతున్నా నియంత్రించడంలో పాలక ప్రభుత్వాలు ఎందుకో కృషి చేయడం లేదని ఆయన సూటిగా ప్రశ్నించారు. విదేశాల్లో దశాబ్ద కాలం నిషేధించిన ఔషధాలను భారతదేశానికి దిగుమతి చేసుకుని డ్రగ్ కంట్రోల్ కమిషన్ ద్వారా అనుమతితో విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నారని, చిన్నపిల్లల పాలిట శాపంగా మారిన ఒక టానిక్ పై నిషేధం ఉన్నప్పటికీ దానిని అమ్ముతున్నా ఎందుకు పట్టించుకోలేదని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలో అరవై వేలు మందుల షాపులు కొనసాగుతున్నాయని, అందులో బి ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసినటువంటి వారు ముప్పై వేల మంది ఉన్నారన్నారు.
రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు వస్తున్నప్పటికీ మరి ఈరోజు మెడికల్ ఫార్మా మాఫియాను అరికట్టడంలో పూర్తిగా విఫలం చెందుతా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తీరు నిరసనగా ఈ యొక్క మెడికల్ ఫార్మా మాఫియాలో జరుగుతున్నటువంటి అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిపైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పిలిపించ పిలుపులో భాగంగా ఈరోజు సిపిఐ బద్వేలు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు నకిలీ మందులు విచ్చలవిడిగా మరి వస్తున్నప్పటికీ వాటిని అరికట్టడంలో ప్రభుత్వాలు విఫలమవుతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నకిలీ మందులతో పాటు ఈరోజు ఒక దశాబ్ద కాలం పాటు విదేశాల్లో ఉన్నటువంటి ఔషధాల నిల్వలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఈరోజు డ్రగ్స్ కంట్రోల్ కమిషన్ వాళ్ళ దగ్గర నుంచి అనుమతులు పొంది విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తూ ఉంటే వాటిపైన ఎక్కడ కూడా చర్యలు లేవు. ఒక చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఒక టానిక్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమ్ము అమ్ముతా ఉంటే అది నిషేధించినటువంటి టానిక్, దానిపైన చర్యలు లేవు. ఈరోజు అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్తా ఉంది లెక్కల ప్రకారం అరవై వేల మందుల షాపులు ఉన్నాయని చెప్పి మెడికల్ షాపులు అని చెప్తున్నాయి. అందులో బి ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసేటువంటి వాళ్ళు ముప్పై వేల మంది మంది ఉన్నారని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. మరో ముప్పై వేల మంది అసలుకు సంబంధమైనటువంటి వ్యక్తులు, అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈరోజు మా మెడికల్ షాపులో మందులు విక్రయం చేస్తూ ఉన్నారు. దాని కారణంగా అంటే ఏమాత్రం అవగాహన లేనటువంటి వాళ్ళు ఈరోజు మందులు విక్రయం చేయడం వల్ల ప్రజల యొక్క ప్రాణాలను హరించేటువంటి పద్ధతుల్లో, ప్రజల యొక్క ప్రాణాలు గాల్లోకి గాల్లో కలిసేటువంటి పద్ధతులు కొనసాగుతున్నాయి. ఈరోజు మెడికల్ మాఫియా అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈరోజు వాటిని నియంత్రించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతా ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా యంత్రాంగం కూడా, ఆ యొక్క యంత్రాంగం మొత్తం ఈ యొక్క మెడికల్ మాఫియా ఏదైతే ఉన్నారో వాళ్ళు వెయ్యి కోట్ల రూపాయల వరకు దాదాపు ముడుపులు ఇస్తూ ఉన్నారు. కాబట్టి పంపిణీదారులు, ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళపై చర్యలు తీసుకోవటం లేదు.
ఇటువైపు ఇప్పటికే ఇటు ఇటు ఇటువైన ప్రభుత్వంపై దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు కార్పొరేట్ సెక్టార్ అంటే కార్పొరేట్ ఆసుపత్రుల్లో సరైనటువంటి వైద్య సేవలు లేవు. విచ్చలవిడిగా మరి ఈరోజు పరీక్షల పేరుతో లేకుంటే మందుల పేరుతో లక్షలాది రూపాయలు గుంజుతూ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఎక్కడ కూడా చర్యలు లేవు. మరి ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవలు సరైనటువంటి పద్ధతుల్లో కొనసాగటం లేదు. వీటన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈరోజు అంతెందుకు కడప జిల్లాలో ఉండే అధికారులు కూడా డిఎంఎన్హెచ్ఓ ఏమైనా కళ్ళు మూసుకో ఉంటారా? బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి మెడికల్ షాపులో అనుమతులు లేవు. ఈరోజు ఆ క్లినికల్ ల్యాబుల పేరుతో పెట్టి మరి అక్కడే పూర్తిగా ఆర్ఎంపీ డాక్టర్లు అని చెప్పేసి కొంతమంది ఈరోజు మొత్తం అంతా కూడా మందులు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఆ ప్రజల యొక్క ఆరోగ్యం మేము కాపాడుతామని చెప్పి అంటా ఉన్నారు. వేలకు వేల రూపాయలు గుంజుతూ ఉన్నారు. ఈ ఈ సెంటర్లో ఉన్నటువంటి మరి ఈరోజు బాలాజీ మెడికల్ స్టోర్ అందులో ఒక్క రూపాయి మాత్రమైతే పది రూపాయలకి అమ్ముతా ఉన్నారు. ఈ పక్కన ఉన్నటువంటి ఒక ఆయన నాగేంద్ర శ్రీనివాస్ హాస్పిటల్ అని చెప్పి మెడికల్ స్టోర్ పెట్టుకున్నాడు. ఆయన ఏకంగా సూదులు వేస్తున్నాడు. ఆ పక్క మైదుకూరు రోడ్లో ఒక ఆయన రమణ అని చెప్పేసి ఆయన కూడా అదే చేస్తా ఉన్నాడు. అంటే ఇంతలా ఇంత విచ్చలవిడిగా ఆర్ఎంపీ డాక్టర్లు వాళ్ళకు చిన్న చిన్న సర్టిఫికెట్ కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంబీబీఎస్ పెద్ద పెద్ద డాక్టర్లు చేసినటువంటి వైద్య సేవలు అందిస్తూ అందిస్తూ ఉంటే ఈరోజు డిఎంఎన్హెచ్ఓ కానీ ఉన్నత జిల్లా విద్యాశాఖ అధికారి వైద్య శాఖ అధికారులు ఏం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా పీపీపీ విధానం తీసుకొచ్చి ఈరోజు మెడికల్ కాలేజ్ అంతా కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉండి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఈరోజు సంరక్షించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వీటికి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం కొనసాగిస్తాను. ఇప్పటికైనా కూడా జిల్లా అధికారులు ఈ యొక్క మెడికల్ మాఫియా పైన, ఫార్మా మాఫియా పైన ఏ అయితే జరుగుతూ ఉందో వాటిపైన ఆయా
అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో వెలసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణ వేడుకను నిర్వహించారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి స్వామివారికి విశేషమైన నిత్య కైంకర్యాలను నిర్వహించారు. సాయంత్రం ఆలయ అర్చకుల వేద మంత్రాల నడుమ కళ్యాణ ఘట్టాన్ని రమణీయంగా కన్నుల పండుగ నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలను అధికారులు సమర్పించారు. ఈ రమణీయమైన కళ్యాణాన్ని తిలకించేందుకు కన్నడ భక్తులతో పాటు రాయచోటి పట్టణ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భుజం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్మైవ దేవా అసన్వశే శ్రీస్థలే లక్ష్మీ పాత్రే పార్శ్వే అహం మనిషా సర్వం మనిషా ఓం తత్సంయోగావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తి నః.
వీరభద్రేశ్వర
రోచనే కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రయో అస్మాన్ స్వస్తి బిరతి దుర్గాని విశ్వా.
ఈ రోజు S NEWS వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.